ప్రభుయేసు క్రీస్తు నామమున దేవుని పిల్లలైన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఈ యొక్క ఛానల్ను ఎంకరేజ్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, అనేకులు చూడడానికి కారణమైన మీకు ప్రత్యేకమైన వందనాలు. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఇంకా అనేక మందికి మళ్ళా ఫార్వర్డ్ చేస్తుండే. ఈరోజు ప్రత్యేకం ఏంటంటే, మరి దైవజనులు జాన్ వెస్లీ గారు కూడా మనతో ఉన్నారు. వారు కూడా మాట్లాడబోతున్నారు. నేను చదువుకున్న కీర్తనలో రెండు మాటలు నేను చెప్పి వారికి సమయాన్ని ఇస్తాను. మొదట 71వ కీర్తనలో మొదటి వచనం ఒకసారి మనం చూద్దాం. యెహోవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడూ సిగ్గుపడలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరు శరణుజొచ్చారు అంటే, ఎవరిని వేడుకుంటున్నాడు ఈ మాట అంటే మనకు అర్థమవుతుంది. స్వయంభవుడైన మహా గొప్ప దేవుణ్ణి. భక్తుడైన దావీదు అంటున్నాడు, యెహోవా, ఓ స్వయంభవుడైన మహా గొప్ప దేవా, నేను నీ ఆశ్రయం కోరి ఉన్నాను కాబట్టి నన్ను సిగ్గుపడలేబాక. మనకి ఏదైనా ఒక ఆపద వస్తే, ఒక అవసరం వస్తే, మనం ఏదైనా కృంగిపోతే, ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా నశించిపోతున్నామంటే, నా అనుకున్న వ్యక్తుల దగ్గర మనం ఎప్పుడైతే వెళ్తామో వాళ్ళు మనల్ని సిగ్గుపరుస్తారేమో, కానీ నిజమైన దేవుడు ఎప్పుడు కూడా నిన్ను సిగ్గుపరచడు. అదే భక్తుడైన దావీదు చెప్తున్నాడు, నిన్ను సిగ్గుపరచని దేవుడు నువ్వు నమ్ముకున్న దేవుడు. ఆ దేవుని దగ్గరికి నువ్వు వెళ్ళావు కనుక నువ్వు ఎప్పుడు కూడా సిగ్గుపరచబడవు. ఆ దేవునితో మాట్లాడుతున్నాడు ముఖాముఖిగా. ఒక మనుషుడు వేరొక మనుషుడితో ముఖాముఖిగా మాట్లాడినట్టు ఉన్నది కదా ఈ మాట. దేవా, నేనైతే నీ శరణుజొచ్చా. ఒక రాజు దగ్గరికి వెళ్ళాలా ఆపదని, ఒక మంత్రి దగ్గరికి వెళ్ళాలా, ఒక అధికారి దగ్గరికి వెళ్ళాలా, లేదా నా తోబుట్టువుల దగ్గరికి వెళ్ళాలా, నా బంధువుల దగ్గరికి వెళ్ళాలా? నేను ఎక్కడికి వచ్చాను అంటే, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను ప్రభువా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను కాబట్టి నన్ను సిగ్గుపడనివ్వక. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ మాటలో భావం ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ దావీదు ఈ కీర్తన రాస్తున్న ఈ కీర్తన అంతా కూడా మనం చూసినట్లయితే ఆ రాస్తున్న సమయంలో ఆయన ఎలా ఉన్నాడో అర్థమవుతుంది. ఒక ఆపదలో, ఓ ఉపత్కరమైన సంఘటనలు, ఊహించని సంఘటనలు జరిగినప్పుడు, అనుకూలమైన పరిస్థితులన్నీ కూడా ఆయనకు లేనప్పుడు, ప్రతి పరిస్థితి చిన్నాభిన్నమైపోయినప్పుడు, ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే నాకు న్యాయము జరగనే జరగదు. అంటే ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా సరే ఇతను విఫలమైపోయాడు. ఇతని దేవుడు కూడా ఆఖరికి ఇతన్ని జాలి చూపించట్లేదు అనుకున్న సమయంలో ఈయనేమన్నాడు తెలుసా? నన్ను చూసి ఆహాహా నవ్వుతూ ఉన్నారే నా శత్రు బృందం, నా శత్రువులు ఉన్నారు కదా, వారు నవ్వుతూ ఉన్నారు, వారు సిగ్గుతో అవమానము నొందటానికి ప్రభు నీ ఆశ్రయం నేను కోరా. మన శత్రువులను సిగ్గుపరిచే రీతిలో మన దేవుడు మనకెప్పుడు తోడుగానే ఉంటాడు. అయితే మనం దేవుణ్ణి ఆశ్రయించాం. ఆపత్కాలములో ఆయన ఎంతైనా నమ్మదగిన సహాయకుడు కదా, ఎంతైనా నమ్మదగిన సహాయకుడు కదా మనుషుల కంటే. అలాంటి సహాయం దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నాడు, నేను నీ శరణుజొచ్చాను. అంటే నేను ఆధారపడింది నేను నీ మీదనే, నాకు ఇంకొక ఆధారం లేనే లేదు. నీ శరణుజొచ్చాను అని అంటే నువ్వు తప్ప నన్ను రక్షించగలిగిన వాడు, నీవు తప్ప నన్ను లేవనెత్తగలిగిన వాడు, నీవు తప్ప ఈ విపత్కర సంఘటనలో నన్ను బలపరిచేవాడు ఎవ్వడు లేడు ప్రభా. ఎందుకంటే నువ్వు స్వయంభవుడైన మహా గొప్ప దేవుడు కనుక నేను నీ ఆశ్రయం, నీ శరణుజొచ్చి ఉన్నా, నేను నిన్నే కోరుకుంటున్నా, నన్ను లేవనెత్తు అంటున్నాడు. ప్రియులారా, ఆఖరి మాట మనం చూస్తే మధ్యలో చాలా మాటలు రాశాడు ఆయన. శత్రువుల గురించి రాశాడు. శత్రువులు ఎలా మాట్లాడుకుంటున్నారో, శత్రువులు తన మీద ఎన్ని రకాలుగా హాస్యాస్పదమైన మాటలు పలుకుతున్నారో అవన్నీ రాస్తూ మధ్య మధ్యలో ఈయన ఇంకో పదాలు వాడారు. నా నీతిని బట్టి ప్రభు నాకు న్యాయం తీర్చు. దేన్ని బట్టి న్యాయం తీర్చాలా అంటే దేవుని దగ్గర దావీదు ఎలా ఉన్నాడంటే తన నీతి ప్రవర్తన కలిగి ఉన్నాడు. దేవుని దగ్గర దావీదు ఎలా ఉన్నాడు? ఒక యథార్థమైన వ్యక్తిగా ఉన్నాడు, మాట తప్పని వాడిగా, కుడికి గాని ఎడమకు గాని తొట్టిల్లకుండా దేవుని వైపే చూస్తూ కొనసాగిన వ్యక్తిగా కనబడుతున్నాడు. మన జీవితంలో ఎన్నోసార్లు ఎన్నో పర్యాయాలు కొన్ని విపత్కరమైన సంఘటనలు, ఆపదకరమైన సంఘటనలు, ఇక ఊహించని సంఘటనలు మన జీవితంలో జరిగినప్పుడు ఎదుటి వారికి మనం హాస్యాస్పదంగా ఉండొచ్చేమో, ఎదుటి వారికి మనం హేళనగా ఉండొచ్చేమో, కానీ దేవునికి అలా ఉండము. దేవుడు తన నేత్రాలతో చూస్తూ ఉంటాడు, మన వైపే చూపు. నా బిడ్డ ఎప్పుడైతే నా దగ్గరకు వస్తాడా అని ఆశతో, గాయపడి ఉన్నాడు నా కుమారుడు, గాయపడి ఉన్నది నా కుమార్తె, నేను ఆదుకోవాలి అని ఆశతో చూస్తూ ఉంటాయి దేవుని నేత్రాలు. ప్రియులారా, లోకంలో అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు అనుకున్న వాళ్ళు, ప్రాణ స్నేహితులు అనుకున్న వాళ్ళు మనల్ని చూసి నవ్విన సంఘటనలు ఉంటాయేమో, కానీ మనం నమ్ముకున్న దేవుడు ఎప్పుడు మనల్ని చూసి అపహాస్యం చేయడు, నవ్వడు.
హేళన చేయనే చేయడు, సిగ్గుపడేటట్టు చేయడు. మన శత్రువులు సిగ్గుపడేటట్టు చేస్తాడు. మనం సిగ్గుపడేటట్టు చేయడు మన దేవుడు. మన శత్రువులే మనం చూసి సిగ్గుపడేటట్టు చేయగలిగిన సమర్థుడైన దేవుడు మనం నమ్ముకున్న దేవుడు. అందుకే ఈయన నీతి గురించి రాస్తున్నాడు, తన ప్రవర్తన గురించి రాస్తున్నాడు, శత్రువుల గురించి రాస్తున్నాడు. లాస్ట్ పదం ఒకసారి చూద్దాం. ఈ అధ్యాయంలో ఆఖరి పదం చదువుకుని నేను ముగించేస్తాను. 24, నాకు కీడు చేయుచు వారు సిగ్గుపడి వారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే నీ కీడు చేయాలి అనుకున్నవారు ఎవరైతే నీ కీడు చేయాలనుకున్నారో వాళ్ళు సిగ్గుపడాలంటే నువ్వు చేయాల్సిన పని ఏంటి తెలుసా? దేవుని ఆశ్రయం కోరి ఉండాలి, దేవుని శరణుజొచ్చి ఉండాలి. అప్పుడే నీ శత్రువులు నిన్ను చూసి సిగ్గుపడతారు. నీ శత్రువుల నుంచి సిగ్గుపడాలంటే నువ్వు చేయాల్సిన పని ఎక్కడికి వెళ్ళాలి తెలుసా? ఎక్కడికెక్కడికో పరిగెత్తడం అక్కర్లా. దేవుని పాదాలు పట్టుకుని అడగాల. మనం ఎన్ని సందర్భాల్లో దేవుని పాదాలు పట్టుకోలేదు? ఇక్కడ పట్టుకోలేదా? ఎవరికైనా ఏదైనా భయంకరమైన సంఘటనలు చోటు చేసుకున్నప్పుడు ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా అనేక రకాల ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఎంతమంది ఈ స్థలములో కన్నీరు కార్చారు. దేవుడి స్థలమందు చేయు ప్రార్థన ఆలకించువాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూసారా, దావీదు చేసిన ఈ ప్రార్థనకి లాస్ట్ లో రిప్లై ఏంటో చూసావా? కీడు చేయాలనుకున్న వారిని దేవుడు సిగ్గుపరిచాడు. దావీదుకు కీడు చేయాలనుకున్న వారు సిగ్గుపడి పారిపోయారు. కారణం ఏంటంటే దేవుడు దావీదు పక్షమందు నిలబడి ఉన్నాడు. దేవుడు ఈ సమయంలో నీ పక్షమందు నిలబడి ఉండాలంటే దేవుని శరణుజొచ్చి ఉండాలి. నువ్వు దేవుని ఆశ్రయం కోరి ఉండాలి. నీవు దేవుడే నీకు ఆశ్రయ దుర్గముగా ఉండాలి. అప్పుడే ఖచ్చితంగా నీ శత్రువులు నిన్ను చూసి సిగ్గుపడతారు. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్.